హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already పచ్చళ్ళ వీడియోలు అండ్ వడియాల వీడియోలు చూసారు కదండి. పచ్చళ్ళు అవన్నీ పట్టడం అయితే కంప్లీట్ అయిపోయినాయి అనమాట. రేపైతే పచ్చళ్ళు అవి మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి పంపుతున్నాం అనమాట అండి. ఈ ముందు రోజు అయితే మొత్తం అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పి preparations అనమాట. ప్రిపరేషన్స్కి సంబంధించిన వీడియో అనేది ఇప్పుడు పెడుతున్నాను, చూసేయండి. రేపు పచ్చళ్ళు ఎలా పంపాము, ఏమేమి పంపాము అనేది నేను రేపు పెడతాను వీడియోలో. ప్రస్తుతానికైతే మేము పేపర్స్ తయారు చేసేసి చీటీల మీద నేమ్స్ అనేవి రాసామన్నమాట. మనమైతే ఏమేమి పచ్చళ్ళు పంపుతున్నామో ఆ బాక్సెస్ మీద ఇట్లా అంటిద్దామని చెప్పి అనుకున్నాము. మేము పంపినవన్నీ వాళ్ళకైతే కన్ఫ్యూజన్ వస్తుంది కదా, మళ్ళీ ఓపెన్ చేసి చూసుకునేంతవరకు అర్థం కాదు కదా అని చెప్పేసి ఇలా ప్లాన్ చేసామన్నమాట అండి. ఇవైతే నాన్ వెజ్ పికిల్స్ అనమాట. నాన్ వెజ్ పికిల్స్ కూడా మొత్తం 3 పట్టామండి. నేనైతే ఒకటే వీడియో తీశాను, మిగతా రెండు అయితే వీడియో తీయలేదనమాట. ఫస్ట్ది అయితే మటన్ పచ్చడి అండి, ఇదేమో రొయ్యల పచ్చడి. నెక్స్ట్ వచ్చేటప్పటికి కొర్రమేను పచ్చడి అనమాట అండి. ఇదేమో కొర్రమేను ఆవకాయి. సో ఇలాగ దేనికి దానికి ఆ బాక్సెస్ ఉంటాయి కదా, వాటి మీద స్టిక్కరింగ్ అయితే అంటించేసామన్నమాట, నేమ్స్ రాసేసి. ఇవన్నీ ఏమో నాన్ వెజ్ పికిల్స్ అనమాట. నాన్ వెజ్ పికిల్స్కి ఫస్ట్ అంటించేసాము. నెక్స్ట్ వచ్చేటప్పటికి వెజ్ పికిల్స్కి అయితే అంటిస్తున్నామండి. ఇదైతే ములక్కాడ పచ్చడి అనమాట. దానికి అంటించేసాం. అంటించేసిన తర్వాత ఒకసారి పచ్చడి ఎలా ఉందో కూడా చూస్తున్నాం. కొంచెం ఆయిల్ అనేది తక్కువగా ఉంది, సో దాన్ని కూడా అడ్జస్ట్ చేసామన్నమాట అండి. తర్వాత నెక్స్ట్ ఇది వచ్చేసేటప్పటికి ఉసిరికాయ పచ్చడి అండి. మనకు ఉసిరికాయలు ఉన్నాయి కాబట్టి ఈజీగా తెలిసిపోతుంది. ఇదైతే ఉసిరికాయ పచ్చడి అనమాట. దానికి కూడా అంటించేసాము. నెక్స్ట్ పచ్చడి వచ్చేటప్పటికి ఇది ఆయిల్ మాత్రం ఫుల్గా తేలిందండి. ఇది ఏం పచ్చడో కూడా తెలియట్లేదు. ఎయిదర్ ఇది అల్లం పచ్చడైనా అయి ఉండాలి, లేదంటే టమాటా పచ్చడైనా అయి ఉండాలన్నమాట. అందుకనే ఒకసారి ఒక స్పూన్ పెట్టేసి చూస్తున్నాం అనమాట. తాలింపు అదేం లేదు కాబట్టి అల్లం పచ్చడి అండి. ఇది అల్లం పచ్చడి, దీన్ని కూడా స్టిక్ చేసేసామన్నమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి నెక్స్ట్ ఇంకా టొమాటో పచ్చడి ఉంటుంది. ఇదేమో టొమాటో పచ్చడి. ఆయిల్ అనేది లైట్గా తేలిందంతే. ఎక్కువ ఆయిల్ ఉన్నా సరే మనం ఇక్కడి నుంచి అక్కడికి పంపేలోపు ఆయిల్ అనేది ఒలిగిపోతుంది కాబట్టి, లీక్ అవుతుంది కాబట్టి మేము ఎక్కువ ఆయిల్ అయితే ఉంచలేదండి. ఎలా సరిపోతుందో అలాగే ఉంచామన్నమాట. ఇదైతే టమాటా పచ్చడి. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి ఒకసారి ఆ టమాటా పచ్చడిని కలుపుతున్నాం అనమాట. ఆయిల్ అనేది కొంచెం లైట్గానే తేలింది కాబట్టి ఒకసారి మిక్స్ చేసాము. ఆయిల్ అయితే బాగానే ఉందండి. సో దాంట్లో ఆయిల్ ఏమీ యాడ్ చేయలేదు. ఆయిల్ యాడ్ చేస్తే కనుక మళ్ళీ ఒలిగిపోతుందని చెప్పేసి. ఇదైతే ములక్కాడ పచ్చడి అండి. ఇందాక చెప్పాను కదా అంతా ప్లెయిన్గా ఉంది. ఒకసారి కలిపితే ఆయిల్ ఏమైనా పైకి తేలుతుందేమో చూద్దామని చెప్పి కలుపుతున్నాం అనమాట. చాలా జాగ్రత్తగా కలపాలండి, లేకపోతే ఇవి ముక్కలు అనేవి విడిపోతున్నాయి అనమాట. ఆయిల్ మాత్రం బాగానే ఉంది. కొంచెం ఆయిల్ వేస్తే కనుక ఇంకా బయటకు వచ్చేస్తుందని చెప్పి ఆయిల్ అయితే ఏం వేయలేదనమాట. నెక్స్ట్ రెండు జాడీలో ఒకటేమో ఆవకాయ పచ్చడి అండి, ఒకటేమో మాగాయ పచ్చడి అనమాట. ఈ రెండు మాత్రం ఇలా జాడీలో పెట్టాము. నాకు తెలిసి ఇది వచ్చేటప్పటికి ఆవకాయ పచ్చడి అండి.
ఇదేమో మాగాయ పచ్చడి అనమాట. ఈ రెండు అయితే జాడీలో పెట్టామన్నమాట. ఈ జాడీలకి ఇలా మూత పెడుతుంటే ఇది ఊడిపోతుంది కదా, ఆయిల్ కూడా బయటకు వచ్చేస్తుందని చెప్పేసి మేము ఏం చేసామంటే దానిపైన పెద్దదానికైతే ప్లేట్ వేసామన్నమాట. ప్లేట్ వేసేసి ఇలాగా క్లాత్తో కానీ దేంతో అయినా ఇలా కవర్ చేస్తామన్నమాట. దానిపైన కూడా స్టిక్కర్స్ వేసేసాము, ఆవకాయ పచ్చడి మాగాయ పచ్చడి అని చెప్పేసి. ఫైనల్గా అన్ని పచ్చళ్ళు అయితే ఇలా పెట్టేసామండి నీట్గా. ప్రతిదానికి స్టిక్కర్స్ అయితే వేసేసాము. ఆ పైన ఉన్నవన్నీనేమో వెజ్ పచ్చళ్ళు, ఈ చిన్న బాక్సులు మూడునేమో నాన్ వెజ్ అనమాట. దేనికి దానికి ఇలా పెట్టేసాము. అండ్ ఈ పెద్ద జాడీ ఇంకొకటి ఈ చిన్న జాడీ ఉంది కదండి, ఈ రెండునేమో ఆవకాయ అండ్ మాగాయ పచ్చళ్ళు అనమాట. ఇప్పుడు పచ్చళ్ళతో పాటు పప్పులు ఇవి కూడా పంపుతున్నారు కదండి. సో అవి కూడా 5-5 కేజీలు చొప్పున ఏవో 5 వెరైటీస్ ఏవో తీసుకొచ్చారనమాట. అవన్నీ కూడా మళ్ళీ ప్యాకింగ్లో అయితే బాగోదని చెప్పేసి ఇలా డబ్బాలు తెప్పించి ఈ డబ్బాల్లో ఫిల్ చేసేస్తున్నాం అనమాట అండి అన్నీని. శనగపప్పు, పెసరపప్పు, బొబ్బరిపప్పు అలాగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఏవో 5 రకాల పప్పులు అనేవి తీసుకొచ్చారనమాట అండి. అవన్నీ ఇలా ఫిల్ చేస్తున్నాము. ఇవే కాకుండా ఇంకా ఆల్రెడీ vadiyalu పట్టాము, మీరు చూసే ఉంటారు కదా, అవన్నీ ఆల్రెడీ ప్యాక్ చేస్తామన్నమాట. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అవి. అవి కాకుండా ఇంకా కొన్ని డిఫరెంట్ టైప్స్ ఉంటాయి కదా అని చెప్పేసి అప్పడాలు, చిప్స్, ఇలా చక్రాలు ఉంటాయి కదండి, ఇవి అలా ఒక 4 to 5 varieties మళ్ళీ బయట నుంచి కూడా తెప్పించారనమాట. ఇవన్నీ ఈరోజే ప్యాక్ చేసేసుకుంటున్నామండి. మళ్ళీ రేపైతే కొంచెం వెంటనే మార్నింగే పంపించాలి కదా, మళ్ళీ ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి ఈరోజే మొత్తం అన్నీ ప్యాక్ చేసుకుని సెట్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాం అనమాట. ఇలా దేంట్లో దాంట్లో సపరేట్గా బాక్సెస్లో అయితే ఫిల్ చేసేసుకుంటున్నాము. వీటితో అయితే ఫిల్ చేయడం మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయినట్టేనండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇత్తడి సామాన్లు అవి కూడా పంపుతాం కాబట్టి ఇవి మా మమ్మీ పెళ్లి టైంలో ఇచ్చిన ఇత్తడి సామాన్లు అనమాట. అవి కూడా ఈరోజు నీట్గా క్లీన్ చేపిస్తున్నాము. గంగాళం ఒకటి, పప్పు గిన్నె ఒకటి, ఈ రెండు అయితే ఇలా నీట్గా క్లీన్ చేసి ఎండలో పెట్టేస్తున్నామండి. రేపు పొద్దున్నకైతే ఆరిపోయి నీట్గా ఉంటాయని చెప్పేసి మొత్తం preparations అయితే కంప్లీట్ అయిపోయినాయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా ఏమేమి పంపాము, ఎలా పంపాము అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.